Peravali sisters ఛానల్కి స్వాగతం. ఎలా ఉన్నారు? బాగున్నారా? మనకి వినాయక చవితి దగ్గరలో ఉంది కదండి. ఈ వినాయక చవితికి కుడుములు ఉండ్రాళ్ళు అనేది తప్పనిసరిగా పెట్టుకుంటాము. రెగ్యులర్గా మనం ఏం చేస్తామంటే బియ్య పిండితో తీపి కుడుములు ఉండ్రాళ్ళు చేసుకుంటాం. అయితే చిన్నపిల్లలు వచ్చేసరికి అవి తినరండి, చాలా మంది తినరు. మనం పెద్దవాళ్ళమే తినేయాలి అవన్నీ కూడా చేసుకున్నవి. అయితే ఇప్పుడు నేను చూపించే ఈ కుడుములు ఉండ్రాళ్ళు చక్కగా చిన్న పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఇప్పుడు నేను ఆల్రెడీ బెంగళూరులో ఉన్నానండి. మొన్న పెళ్లి ఉంది, మా అత్తయ్య గారి కజిన్ మనవరాలది పెళ్లి ఉందని వచ్చానని చెప్పాను కదా. ఈ పండక్కి బెంగళూరులోనే ఉండిపోయాను. అదే చిత్రము, ఇంతకుముందు పిండి వంటలు వినాయక చవితి చేసినప్పుడు కూడా నేను బెంగళూరులో ఉన్నానండి. ఇప్పుడు బెంగళూరులోనే ఉన్నాను. కృష్ణాష్టమి వీడియో ఒకటి చేశానండి, వ్లాగు, అది తప్పకుండా చూడండి. ఎంత కన్నుల పండుగగా ఉంటుందో, ఇస్కాన్ టెంపుల్ వాళ్ళదనమాట. ఇప్పుడు నేను ఈ కుడుములు ఉండ్రాళ్ళు ఈజీగా ఎలా చేసుకోవాలో చూపిస్తాను, తప్పకుండా ట్రై చేయండి, చాలా tasty గా ఉంటాయి. ఇప్పుడు ప్రాసెస్లోకి వెళ్దాం.
ఈ కుడుములకి ముందుగా కావాల్సింది బొంబాయి రవ్వ. నేను రోస్టెడ్ బొంబాయి రవ్వను తీసుకున్నాను. మీకు ఇంట్లో మామూలు రవ్వ ఉన్నా కొంచెం దోరగా వేయించుకోండి. రైస్ కుక్కర్ కప్పుతో నేను హాఫ్ కప్ తీసుకున్నాను. మీ ఇంట్లో ఏ కప్పు ఉంటే ఆ కప్పుతో హాఫ్ కప్పు బొంబాయి రవ్వ తీసుకోండి.
ఇప్పుడు స్టవ్ వెలిగించి ఒక గిన్నె పెట్టుకొని అందులో మనం ఒక కప్పు వాటర్ తీసుకోవాలి. ఇప్పుడు రవ్వ అరకప్పు తీసుకుంటే ఒక కప్పు వాటరు, అందులోనే అరకప్పు బెల్లం. రవ్వ ఎంత ఉంటుందో అంతే బెల్లం తీసుకోవాలి. ఇప్పుడు ఈ బెల్లాన్ని కరగనిద్దాం. ఇలా బెల్లం కరిగిన తర్వాత వడగట్టుకోవాలండి. నా వీడియో ఫాలో అయ్యే వాళ్ళకి మీకు తెలిసే ఉంటుంది. ఇందులో ఏదన్నా డస్ట్ కావచ్చు, పుల్ల పుడక ఏదున్నా కానీ మనం వడగట్టుకుంటే పోతుంది. ఇప్పుడు అదే గిన్నె తొలుపు పెట్టుకుంటే సరిపోతుంది. అందులోనే ఇప్పుడు ఈ పాకాన్ని పోసుకుందాం. ఇప్పుడు లో ఫ్లేమ్ పెట్టుకోండి. లో ఫ్లేమ్ పెట్టుకొని పచ్చి కొబ్బరి 3 స్పూన్లు వేసుకోవాలి. తురిమి పెట్టుకున్న పచ్చి కొబ్బరి, అలాగే 2 స్పూన్లు నెయ్యి. దేవుడి నైవేద్యాలకు ఎప్పుడైనా ఆవు నెయ్యి వాడితే చాలా మంచిదండి. నేనైతే ఆవు నెయ్యే వాడతాను. ఈ విధంగా పాకం మరుగుతున్నప్పుడు చిటికెడు యాలకు పొడి వేసుకోండి. అలాగే ఇందాక మనం వేయించి పెట్టుకున్న బొంబాయి రవ్వ, ఇదంతా కూడా మనకి లో ఫ్లేమ్లోనే జరగాలి.
ఉండలు కట్టకుండా ఈ విధంగా కలదిప్పుకోండి. ఒకసారి కలుపుకున్న తర్వాత ఈ విధంగా మూత పెట్టి ఉడికించుకుందాం. ఒక అర్ధ నిమిషం మగ్గిన తర్వాత మూత తీసి మనం కలుపుకుంటూ ఉండాలి. అడుగు అంటకుండా చూసుకోవాలమ్మా. ఈ విధంగా ముద్ద కట్టే వరకు కలుపుకుంటూ ఉండాలి. చేసుకున్న తర్వాత పక్కన ఉంచండి. అలాగే ఉండ్రాళ్ళు కూడా చేసి చూపిస్తాను. ఈ రెండు ఒకసారి మనం స్టీమ్ చేసుకుంటే మనకి టైం సేవ్ అవుతుందండి. ఉదయం పూజలో హడావుడిగా ఉంటాం కదా, ఈజీగా ఒక్కసారి ఉడికించుకుంటే మనకు చాలా టైం సేవ్ అవుతుంది. ఇప్పుడు ఉండ్రాళ్ళు చేయటానికి నేను గోధుమ రవ్వ వాడుతున్నానండి. ఈ గోధుమ రవ్వ ఇందాక మనం రైస్ కుక్కర్ కప్పు చూపించాను కదా, దాంతో అరకప్పు తీసుకున్నాను. ఇప్పుడు స్టవ్ వెలిగించి ఒక గిన్నె పెట్టుకొని అందులో ఒక్క స్పూను ఆవు నెయ్యి వేసుకోండి. నెయ్యి కరిగిన తర్వాత అర స్పూను జీలకర్ర. ఇది మీడియం ఫ్లేమ్ మీద కాగనివ్వండి నెయ్యి. జీలకర్ర కొంచెం వేగిన తర్వాత మనం ఒక 10 నిమిషాల ముందు నానబెట్టుకున్న పచ్చిశనగపప్పు అవి వేసుకుందాం.
మనం ఏ కప్పు అయితే తీసుకున్నామో కొలతకి అదే కప్పుతో 1.5 వాటరు. గోధుమ రవ్వ అరకప్పు తీసుకున్నాం కదండి, దానికి 1.5 వాటర్ తీసుకోవాలి. ఇప్పుడు అలాగే మీ టేస్ట్కి తగినంత ఉప్పు వేసుకోవాలి. ఇప్పుడు ఈ ఎసరుని మరగనిద్దాం. ఇప్పుడు ఎసరు ఈ విధంగా కాగి మరిగేటప్పుడు మనం ఈ గోధుమ రవ్వను వేసుకుందాం. ఈ విధంగా కలబెట్టుకొని మూత పెట్టి కొద్దిసేపు ఉడికిద్దాం. ఇదంతా కూడా లో ఫ్లేమ్లోనే జరగాలి. ఇప్పుడు మూత తీసి ఇదిగోండి కరెక్ట్గా సరిపోయింది. ఈ విధంగా ఒక్కసారి కలవదిప్పి దీన్ని ఆరనిద్దాం. కొంచెం సేపు ఆరితే మనకి ఉండ్రాళ్ళు చేసుకోవటానికి ఈజీగా ఉంటుంది. వేడి మీద చేయలేం కదా. ఈ విధంగా ముద్ద తీసుకొని మనం రౌండ్ బాల్స్ మాదిరిగా చుట్టుకోవాలి. ఇట్లా 9 ఉండ్రాళ్ళు తయారు చేసుకోండి. కొంచెం గోరువెచ్చలుగా ఉన్నప్పుడే చుట్టుకోండి అమ్మా, ఆరిపోతే మనకి ముద్దకి రాదు. ఇప్పుడు స్టవ్ వెలిగించి ఒక గిన్నె పెట్టుకొని అందులో 1 లీటర్ వరకు నీళ్లు పోసుకోండి. అలాగే మనం వడబుట్ట ఉందండి నా దగ్గర, ఈ వడబుట్ట పెట్టుకుంటున్నాను. మీ దగ్గర ఇడ్లీ పాత్ర ఉంటే ఇడ్లీ పాత్ర పెట్టుకోవచ్చు. కొంచెం ఈ వడబుట్టకి అడుగున కొంచెం నెయ్యి రాసి పెట్టుకోండి. నీళ్లు బాగా తెరలనిద్దాం. ఇప్పుడు గ్యాస్ సిమ్లో పెట్టేసుకోండి. ఇందాక మనం రెడీ చేసుకున్న కుడుములు ఉండ్రాళ్ళు వీటిలో పేర్చుకుందాం. ఇప్పుడు ఈ విధంగా మూత పెట్టుకొని ఒక్క 10 నిమిషాలు ఉడకనిద్దాం. సిమ్లోనే ఉడకాలి, హై ఫ్లేమ్ మాత్రం పెట్టద్దు. 10 నిమిషాలు అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని మూత తీసి వీటిని కొద్దిసేపు ఆరనిద్దామండి. అంటే ఒక 10 నిమిషాలు ఆరనివ్వండి. ఇట్లా వేడి మీద తీస్తే మీకు సరిగ్గా రావన్నమాట, అంటుకొని రావు. అందువల్ల కొంచెం ఆరిన తర్వాత తీస్తేనే మీకు బాగా వస్తాయి.
కుడుములు కావచ్చు, ఉండ్రాళ్ళు కావచ్చు.
చూశారు కదా ఎంత ఈజీగా చేసుకోవచ్చో. మా బుజ్జి గణపైకి పెట్టడం కూడా అయిపోయింది. ఇంతకుముందు బియ్యం పిండితో కుడుములు ఉండ్రాళ్ళు ఇవన్నీ చేశానండి. ఆ వీడియోస్ లింకులు ఇస్తాను, చూడండి. మీరు గణపైకి పెట్టిన తర్వాత తిని చూసి ఎంత tasty గా ఉన్నాయో నాకు కామెంట్స్లో చెప్పాలి. సరేనండి, మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే కొత్త వాళ్ళు ఎవరన్నా ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ ఇవ్వటం మర్చిపోవద్దు. రేపు మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు బాయ్.